హాయ్ అండి అందరికీ, welcome to Trinatri creations. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మునగపూతతో మనం చట్నీ చేసుకొని తింటే టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. ఎందులోకైనా, అన్నంలోకైనా, రొట్టెలోకైనా, జొన్న రొట్టె చపాతీలోకైనా, దోశలోకైనా, ఉప్మాలోకైనా, దేంట్లోకైనా టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూద్దాం. మునగపూతలో మునగకాయలో కానీ మునగ ఆకులో కానీ వాటిలో ఉండే ఆరోగ్య ప్రయోజనాల కంటే మునగపూతలో ఇంకా ఎక్కువ ఉంటాయి. విటమిన్ సి కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది. మునగపూతలో ఏ విటమిన్ ఉంటుంది, సి విటమిన్ ఉంటుంది, కాల్షియం, ఐరన్, పొటాషియం ఇలా అన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు నైంటీ సిక్స్ ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయండి. మునగలోని ఆరోగ్య ప్రయోజనాల వల్ల మనకి కంటి చూపు మెరుగవుతుంది, లివర్ ఆరోగ్యం పెరుగుతుంది, కాల్షియం అందడం వల్ల బోన్స్కి మంచి హెల్త్ని ఇస్తుంది, ఇమ్యూనిటీని పెంచుకోవచ్చు, ఐరన్ కూడా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ డైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ అన్నిటికీ చక్కగా యూజ్ అవుతుందండి. దీనిలో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కానీ యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల ఇమ్యూనిటీ మెరుగవుతుంది. డయాబెటిక్ కానీ గుండె సమస్యలకి కానీ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను మనకు అందిస్తుందండి మునగ. మునగ పూతలో సి విటమిన్ ఎక్కువ ఉండడం వల్ల ఇంకా ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇలా చట్నీ చేసుకొని తినొచ్చు, ఇంకా ఫ్రై లాగా కూడా చేసుకొని తినొచ్చు. పాలల్లో కంటే కాల్షియం అధికంగా ఉంటుంది మునగలో. సూపర్ మ్యాన్ లాగా సూపర్ ఫుడ్ అండి మునగ. నాకైతే మునగకాయల కంటే మునగాకు కానీ మునగ పూత కానీ చాలా ఇష్టము. ఇలా చింతపండు వాడే కంటే మనం మామిడికాయ కూడా వాడొచ్చండి, పచ్చి మామిడికాయ కూడా వాడొచ్చండి. చింతపండు పడని వాళ్ళు పచ్చి మామిడికాయ యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ సీజన్లో ఉసిరికాయ కూడా దొరుకుతుంది కాబట్టి ఉసిరికాయ కూడా వేసుకోవచ్చు మనము.
ఇంతే అండి, తక్కువ క్వాంటిటీలో చేస్తున్నా కాబట్టి ఒక టమాటా యూజ్ చేస్తున్నా. చాలా బాగుంటుంది టేస్ట్. వేసుకొని తినండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి అండి నా ఛానల్. Thank you అండి. ఈ చట్నీ మనం అన్నంలో, చపాతీలో, దోశలో అన్నిట్లో యూజ్ చేసుకోవచ్చండి. Thank you, bye.